ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బనకచర్ల ప్రాజెక్టుకు ప్రాజెక్టుపైన, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో గోదావరి, కృష్ణా నీటి వనరుల వినియోగంపైన తలెత్తుతున్న వివాదాలపైన స్పందించారు. సముద్రంలో కలిపే నీళ్లను వాడుకోవడంపైన తెలంగాణ రాష్ట్రం అభ్యంతరం వ్యక్తం చేయడాన్ని సీఎం చంద్రబాబు తప్పుబట్టారు. అసలు ఇందులో తప్పేముందో చెప్పాలని చంద్రబాబు ప్రశ్నించారు. నీళ్ల కోసం రెండు రాష్ట్రాలు గొడవలు పడితే చివరికి ఎవరికీ లాభం జరగదని చంద్రబాబు వ్యాఖ్యలు చేశారు. పరస్పర అవగాహనతో నీటిని వినియో వినియోగించుకోవాలని చంద్రబాబు అభిప్రాయం వ్యక్తం చేశారు. ప్రస్తుతం కృష్ణా నదిలో కొంత నీటి కొరత కారణంగా గోదావరి నుంచి నీటిని తరలించిన తరలించాల్సిన అవసరం తలెత్తిందని, పోలవరం మినహా గోదావరి నదిపై ఉన్న చాలా ప్రాజెక్టులకు అధికారిక అనుమతులు లేవన్న సంగతి కూడా చంద్రబాబు గుర్తు చేశారు. అయితే కొత్త ట్రిబ్యునల్ ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేటాయించిన వాటా మేరకు మాత్రమే తాము నీటిని వినియోగిస్తున్నామని చంద్రబాబు తెలిపారు. ఈ విషయంలో ఏపీ ప్రభుత్వం చట్టపరంగా వ్యవహరిస్తుందని చంద్రబాబు వెల్లడించారు. బనకచర్ల విషయంలో అనవసరంగా అనవసరపు రగడ చేయడం మంచిది కాదని, రాష్ట్రాల మధ్య శాంతియుత శాంతియుతంగా సహకార దృక్పథంతో ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందని చంద్రబాబు పిలుపునిచ్చారు. అవసరం అనుకుంటే ఈ అంశంపైన ఢిల్లీకి వెళ్లి కేంద్ర స్థాయిలో చర్చలు జరపడానికి తాము సిద్ధమని సిద్ధంగా ఉన్నామని చంద్రబాబు ప్రకటించారు. ఇద్దరమూ కలిసి ఇచ్చిపుచ్చుకునే ధోరణిలోనే ఉండాలని చంద్రబాబు అభిప్రాయం వ్యక్తం చేశారు. బనకచర్ల ప్రాజెక్టు వంటి నీటి ప్రాజెక్టులపైన తెలంగాణ ప్రభుత్వం సమన్వయం పాటించాలని, చర్చల ద్వారా సమస్యలను పరిష్కరించుకుంటేనే మంచిదని చంద్రబాబు పిలుపునిచ్చారు. రెండు రాష్ట్రాలు గొడవ గొడవ పడడం అంటే ప్రజలను మోసం చేయడమేనన్నారు. కాళేశ్వరం కట్టుకున్నప్పుడు తాము అడ్డు చెప్పలేదని, దేనికైనా చట్టబద్ధత కావాలంటే కేంద్రం వద్ద కూర్చుని మాట్లాడుకుందామని చంద్రబాబు అన్నారు. మనం మనం తిట్టుకుంటే రాజకీయం చేయాలని చూసే చేసేవారు చాలామంది ఉంటారని పేర్కొన్న చంద్రబాబు ఎవరికీ అవసరం అవకాశం ఇవ్వొద్దని సూచించారు. ఏపీ, తెలంగాణ రెండు నెంబర్ రెండు నెంబర్ వన్గా ఉండాలన్నదే తన ఆశయమని, అదే బాటలో అభివృద్ధి పథంలో ముందుకు నడవాలన్నారు. గోదావరిలో చాలా నీళ్లు ఉన్నాయని, ఎవరి ఓపికను బట్టి వారు వాడుకోవచ్చని, మూడు వేల టీఎంసీల నీళ్లు ఏటా సముద్రంలో వృథాగా కలిసి పోతున్నాయని, తెలంగాణ ఎంత వాడుకున్నా వంద టీఎంసీలు వాడుకోగలరు అని, ఏపీ వాడుకున్నా మరో వంద టీఎంసీలు వాడుకోగలదు అని, దీనిపైన రాద్ధాంతం దేనికని చంద్రబాబు ప్రశ్నించారు. కూర్చుని చర్చించుకుని సమస్యలను సానుకూలంగా పరిష్కరించుకుందాం అని సూచించారు.